ఆధ్యాత్మికత ధర్మము అంటే కుటుంబాలని కలిపేదానిగా ఉండాలి. ఆధ్యాత్మికత అంటే తల్లిదండ్రుల్ని, పిల్లల్ని ఒకరి పట్ల ఒకరికి ప్రేమాభిమానాలు పెంచేదానిగా ఉండాలి. ఆధ్యాత్మికత అంటే దేశభక్తి పెరిగే విధంగా చుట్టుపక్కల ఉన్నవారి పట్ల మంచి ఒక వాళ్ళందరికీ సేవ చేయాలి అనే ఒక సహజ గుణాల్ని పెంచేదానిగా ఉండాలి. ఆధ్యాత్మికత అంటే నిన్ను నువ్వు అభిమానిస్తూ దేశాన్ని, నీ చుట్టుపక్కల వాళ్ళని, నీ కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని అందరినీ సర్వేజన సుఖినో భవంతు అనే ఒక సమానత్వ గుణాన్ని పెంచేదానిగా ఉండాలి. బ్రహ్మకుమారీలు చేస్తున్న ఒక్క పద్ధతైన ఆధ్యాత్మికతకు దగ్గరగా ఉందా? తల్లిదండ్రులు మాయా, కుటుంబము మాయా, భార్యాభర్తలు మాయా అంటూ ఒకరినొకరు విడదీస్తూ అసలు కుటుంబాల్ని విచ్ఛిన్నం చేస్తున్న ఈ బ్రహ్మకుమారీలు చేసే ఏదైతే ఆధ్యాత్మికత అనే పేరుతో చేసే ఈ కుట్ర కుతంత్రం ఉందో ఇది ఎప్పుడూ ఆధ్యాత్మికత కాదు, కాలేదు. దయచేసి సనాతన హిందూ బంధువులారా, భారతీయులారా, అందరూ జాగృతం అవ్వండి. ఈ బ్రహ్మకుమారి ఈశ్వరీ విశ్వవిద్యాలయం పేరిట ఎక్కడ ఎలాంటి సెంటర్లు, సంస్థలు ఉన్నా కూడా వాళ్ళందరినీ ఈ సమాజం నుండి బహిష్కరించాల్సిన తక్షణ అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆధ్యాత్మికత అనే ఒక పేరుతో, ఈశ్వరుడి జ్ఞానం అనే పేరుతో కుటుంబాలని విచ్ఛిన్నం చేస్తున్నారు. వ్యక్తి యొక్క మానసిక సంతులితను, ఆ వ్యక్తి యొక్క మైండ్ను వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని ఆ వ్యక్తిని ఒక ఊహాజనిత ప్రపంచంలోకి తీసుకెళ్ళి ఒక విచిత్రమైన మానసిక ధోరణులకు తీసుకెళ్ళి వాళ్ళ కంట్రోల్లో ఉంచుకుంటూ కేవలం వాళ్ళ ఆస్తుల్ని పెంచుకోవడానికి, వాళ్ళకు సేవలు చేసుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు తప్ప ఇది ఎంత మాత్రం ఆధ్యాత్మికత కాదు, కాదు, కాదు.